సఖి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఖమ్మంలో ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించారు. సఖీ founder and chairman Narala Satyanarayana, national organising secretary Kanakabandi Vijayalakshmi ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించారు.
వారికి దుస్తులతో పాటు పౌష్టికాహారం, మెడిసిన్ అందివ్వాలనే ఉద్దేశంతో ఈ సఖీ జాతీయ మహిళా మండలి ఏర్పాటు చేశాం. స్వార్థంతో ఏర్పాటు చేసిన సంస్థ కాదు, ఏ ఒక్కరి మీద ఆధారపడిన సంస్థ కాదు. కేవలం మహిళా ప్రయోజనాల కోసం, మహిళా ఆర్థిక స్వావలంబన కోసం, మహిళలను ఆర్థికంగా ముందుకు తీసుకుపోవడం కోసం నిజాయితీగా, నిబద్ధతతో, ధర్మబద్ధతతో ఏర్పడిన సంస్థ సఖీ జాతీయ మహిళా మండలి. సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎక్కడైతే పేదరికం ఉంటుందో, ఎక్కడైతే నిరుద్యోగం ఉంటుందో, ఎక్కడైతే విద్య, వైద్య, ఆరోగ్యం, ఉపాధి కల్పన అనేది ఉండదో ఆ దిశగా ప్రయత్నం చేయడానికి ఏర్పడితే సఖీ జాతీయ మహిళా మండలి. సఖీ జాతీయ మహిళా మండలి కేవలం స్వార్థ ప్రయోజనాలతో కాకుండా నిస్వార్థంగా సేవ చేయడానికి ఏర్పడింది. పేద పేదవారి యొక్క ఆకలి తీర్చడం కోసం ఏర్పడింది. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారి ఆరోగ్యాలను మెరుగు చేయడానికి ఏర్పడింది. ఈనాడు అత్యంత కాలంలో అతిపెద్ద సంస్థగా మన భారతదేశంలో కీర్తించబడుతున్న ఏకైక పెద్ద సంస్థ సఖీ జాతీయ మహిళా మండలి. కేవలం పేదవారికి సహాయం చేయాలని, ఎవరైతే తినే తిండి, కట్టే బట్టే, ఉండే ఇల్లు లేదో వారిని ఆదుకోవాలని, అదేవిధంగా ఎక్కడైతే అనాథ శరణాలయాల్లో బాల బాలికలు ఉన్నారో వాళ్ళకి బ్యాగులు, పుస్తకాలు ఇస్తూ వైద్యపరంగా సహాయం చేయాలని.